ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Andhra Pradesh రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనేది రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రజలు అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల ఫలితాలపై మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పోతిన వెంకట మహేష్ మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, చెప్పండి, అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు రేపు వెలువడబోయే ఫలితాల గురించి మీరు ఏం చెప్తారు? నిన్న ముఖ్యంగా అనేక సర్వేలు కూడా నిన్న ఫలితాలు వెల్లడించారు, వైసీపీకి హెడ్జ్ ఉందంటూ ఏం చెప్తారు?
సర్వేల అంచనాలు కానీ, వాళ్ళు చేసినటువంటి లేకపోతే ప్రజాభిప్రాయ సేకరణ కానీ చెప్పడానికి ముందే జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంని కలిసినప్పుడు మనం నూట ముప్పై స్థానాలకి పైగా గెలుస్తామని, గతానికి మించినటువంటి ఫలితాలు వస్తాయని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తామని, సంక్షేమ పథకాలు ప్రజల జీవితాల్లో మెరుగైనటువంటి వారి యొక్క జీవన విధానాన్ని మార్పు చేసిందని, పిల్లల చదువులు ఉన్నతంగా తీసుకెళ్లారని, ఇలాగ అనేక అంశాల మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా తెలియజేశారు. మరొక మారు గవర్నమెంట్లోకి వస్తున్నామని కూడా చెప్పారు. అంటే సర్వేలన్నీ నిన్న ఇవాళ చెప్తున్నాయి. ఎన్నికల ఫలితాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మొదటే చెప్పారు, ఖచ్చితంగా మరలా ముఖ్యమంత్రిగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని. ఎంత నమ్మకం లేకపోతే ఆ మాట మాట్లాడతారు. ఎక్కడ కూటమిలో ఎవరు కూడా ఇలా మాట్లాడాల. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకి ముందే, పోలింగ్కి ముందే వచ్చేది మన ప్రభుత్వమే, నేను ఖచ్చితంగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పానంటే వారికి చేసినటువంటి పని విధానం మీద, ప్రజల మీద వారికి ఉన్నటువంటి సంపూర్ణ నమ్మకం, విశ్వాసం, వారి పాలన మీద కాబట్టి ఖచ్చితంగా మరల వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరొకసారి ముఖ్యమంత్రిగా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలో.
అంటే ఎన్నికల ఫలితాల సమయం, ముఖ్యంగా ఎన్నికల సంబంధించిన సమయంలో మీరు చాలా కష్టపడ్డారు వైఎస్ఆర్సీపీ కోసం, ఆయన గెలుపు కోసం. అంటే రేపు రాబోయే రోజుల్లో మీకంటే ఏమైనా స్థానం ఉండబోతుందా? మీ అభిమానులు మీకు లేకపోయినా మీ అభిమానులు మాత్రం ఒక పదవిలో ఉండాలని కోరుకుంటున్నారు పోతిన వెంకటమహేష్.
ఎప్పుడు కూడా పని మీద దృష్టి పెడితే దాని ఫలితం మీద ఎప్పుడు కూడా పెద్దగా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిలాగా పని చేయించుకొని, పని చేయించుకున్న తర్వాత చిట్ట చివరిలో మరి మోసం చేసి మరి నమ్మకంగా తడిగుడ్డ లేకుండా గొంతు కోసేటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఖచ్చితంగా మేము చేసినటువంటి పనికి కానీ, మాకు వారు ఇచ్చినటువంటి మాటకు కానీ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా రాజకీయ భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుందని నేనైతే సంపూర్ణ విశ్వాసం, నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే నేనైతే నమ్ముతా ఉన్నాను.
కూటమి అధికారంలోకి వస్తే పోతిన వెంకటమహేష్ క్యాబినెట్ హోదా కూడా మిస్ అయినందుకు కూడా కొన్ని పత్రిక ఛానళ్ళు కూడా ప్రసారం అవుతుంది.
<laughs> వాళ్ళందరూ కూడా పగడగలగా అంటా ఉన్నారు. ఎందుకనంటే నేను గతంలో పనిచేసినటువంటి పార్టీకి ఎన్నో ప్రతికూల పరిస్థితుల మధ్య నిజాయితీగా నిస్వార్థంగా నేను ఏమీ ఆశించకుండా పనిచేశా. కానీ అక్కడ చూస్తే గత పార్టీ అధ్యక్షుల పేరు చెప్పడం కూడా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. అందుకని నేను కూడా ఒకటే చెప్తా ఉన్నా, వాళ్ళు పగటకళ్ళగా అంటా ఉన్నారు, కూటమి అధికారంలోకి రాదు. జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి విశాఖపట్నంలో ఖచ్చితంగా మరొక మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఎవరైతే నన్ను విమర్శలు చేస్తా ఉన్నారో, ఎవరైతే సానుభూతి వ్యక్తం చేస్తున్నారో ఆ నాయకుల మీద నేనే సానుభూతి భరుస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా మాతో పాటు కలిసి ప్రయాణం చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా మంచి భవిష్యత్తుని, మంచి నామినేటెడ్ పదవుల్ని ఇచ్చేవాళ్ళు. అటువంటి అవకాశం మీరే మిస్ అయ్యారని నేనైతే సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నా.
అనేక సర్వేలు పక్కన పెడితే మీ విశ్లేషణ, మీ రాజకీయ అనుభవం, ఎన్ని సీట్లు వస్తాయని మీరు అంచనా వేస్తున్నారు వైఎస్ఆర్సీపీ?
ఖచ్చితంగా నేను చాలా చోట్ల చూసా. నేను పశ్చిమ నియోజకవర్గంలో విజయవాడకి కొంత పరిమితమయ్యే ప్రయాణం చేశా. చాలామంది ఫోన్ కాల్ చేస్తారు, ఏదో మాట్లాడమి అన్నీ చెప్తారు. ఇవన్నీ నేనైతే అవన్నిటిని కూడా అంటే ఎటువంటి సైంటిఫిక్ అప్రోచ్ లేకుండా చెప్పేటువంటి మాటలను మనం పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి పనితీరు, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా విధానం, మహిళల్ని ఆర్థికంగా స్థిరంగా ఎదిగేలా చెయ్యాలి, మరి వాళ్ళ జీవితాల్లో మెరుగైనటువంటి మరి భవిష్యత్తు రావాలి, వాళ్ళ పిల్లలందరూ కూడా అద్భుతంగా చదువుకోవాలి, ప్రపంచంతో పోటీ పడాలి అని అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూసాం, ప్రతిదీ కూడా ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా, మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా మహిళల ఖాతాల్లో కానీ లబ్ధిదారుల ఖాతాల్లో కానీ లక్షల కోట్ల రూపాయలు నేరుగా బదిలీ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఏ పథకం తీసుకోండి, ఎక్కడ మధ్యవర్తుల ప్రమేయం లేకుండా, ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకి పంపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి పెద్ద ఎత్తున చేశారు. మరి మీరు చూస్తే చాలామంది మాట్లాడుతున్నారు, చిన్న జిల్లాల ఏర్పాటు అభివృద్ధి కాదా పాలనా పరంగా? అదేవిధంగా సచివాలయాల ఏర్పాటు అభివృద్ధి కాదా? మెడికల్ కాలేజీలు అభివృద్ధి కాదా? పోర్టుల నిర్మాణం అభివృద్ధి కాదా? అదేవిధంగా పెద్ద ఎత్తున విజయవాడ నగరంలో కానీ విజయవాడ నగరం బయట కానీ పెద్ద ఎత్తున నేషనల్ హైవేస్ కానీ రోడ్లు కానీ వేశారు, ఔటర్ రింగ్ వేశారు, కృష్ణానది మీద బ్రిడ్జ్ కూడా కట్టారు వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు కట్టారు. ఇవన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి గొప్పగా చేశారు. ఇవన్నిటినీ కూడా ప్రజలు సంపూర్ణంగా మరి జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద సంతృప్తి వ్యక్తం చేశారు. అందుకనే ఓటింగ్ శాతం పెరిగింది. కూటమి ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుయుక్తులు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అవి ఎక్కడ కూడా పోటీగా నిలవలేకపోయారు. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ మీదనే ఎన్నికలు చేసింది. అందుకని ఆయన కూడా ఎక్కడైనా సరే నా పాలన నచ్చితే నాకు ఓటేయండి, లేకపోతే వేయొద్దని కూడా చెప్పారు. అంత దమ్మున్న నాయకుడు ఎవరుంటారు చరిత్రలో? కానీ ఖచ్చితంగా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ నెల రోజుల నుంచే కాదు, అంతకు ముందు కూడా చూశాను నేను. చాలామందికి తెలియని విషయం చెప్తున్నా, మీరు ఇది ఎక్కువ ఈ పాయింట్ కట్ చేసి పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు పాలనలో మేము వారు ఏదైతే సచివాలయాలు ఏర్పాటు చేశారో, స్పందన ఏర్పాటు చేశారో, ఆ వ్యవస్థలను మేము ఉపయోగించుకొని స్థానికంగా కొత్త నాయకత్వాన్ని తయారు చేశాం. ఎందుకనంటే స్పందనలో మనం ఏ కంప్లైంట్ పెట్టినా, ప్రజల సమస్య పరిష్కరించాలని ఎటువంటి ఫిర్యాదు చేసినా కూడా ఖచ్చితంగా దాని మీద మాకు స్పందన వచ్చేది. ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా ఎవరైతే మేము ఆ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళామో ఆ సమస్య పరిష్కారం అయ్యే వరకు మాలాంటి వాళ్ళ దగ్గరికి తిరిగారు గత పార్టీలో. దానివల్ల మేము స్థానిక నాయకత్వాన్ని అభివృద్ధి డెవలప్ చేశాం, కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించాం. ఇది ఎలా వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి సచివాలయాలు స్పందన వలన మేము కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించగలిగాం, కొత్త నాయకత్వాన్ని తయారు చేయగలిగాం. అంతేగాని గత పార్టీలో చెప్పినటువంటి నాయకత్వం వలన ఇలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సంస్కరణ వలన. కాబట్టి ఇవంతా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమం జరిగింది. కానీ ఖచ్చితంగా నేనైతే సంపూర్ణంగా విశ్వసిస్తున్నా, మరొక మారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, మరింత మెరుగైనటువంటి పాలన అందిస్తారు.
అంటే ఎన్నికల ఫలితాల తర్వాత ఈ ఐదేళ్ళకి మించి పరిపాలన ఉండబోతుందా? ఆ రాజధాని గురించి కానీ ఉద్యోగాల అంశాల్లో కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇంతకుముందు చేసిన పాలన కన్నా మరింత మెరుగ్గా పాలన చేయాలని ఎవరైనా ఆశిస్తారు, మరింత మెరుగ్గా నిర్ణయాలు తీసుకుంటారు, ప్రజలకు ఇంకెంత బాగా చేయాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తారు. ఆ స్థాయిలో ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకుంటారు. ఖచ్చితంగా ప్రజల జీవన విధానం మరింత మెరుగ్గా, రాష్ట్ర అభివృద్ధి మరింత మెరుగ్గా ఉండేలా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుంది.